నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాష్ట్ర బీజేపీలో ఉన్నటువంటి ఆ గ్యాప్ ఏంటిదో మనం గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాం. ఆ సమన్వయం లేకపోవడం వల్ల వాళ్ళు ప్రజా పోరాటాలు నిర్మించలేకపోతూ ఉన్నారు, ప్రజా క్షేత్రంలోకి వచ్చి కొట్లాడలేకపోతూ ఉన్నారు. కొంత గ్యాప్ కనిపిస్తోంది. పైగా కిషన్ రెడ్డి అధ్యక్ష పదవిలో ఉంటే కొంతమంది ఓర్చుకోలేకపోతున్నారు. అందుకోసమే పార్టీ అధ్యక్షుడిగా ఇంకొక ఆయన్ని పెడితే బాగుంటుందని పేర్లు కూడా వస్తున్నాయి. అక్కడ ఆయన పదవీ కాలం కూడా అయిపోయింది. ఎట్లయినా మారుస్తారనేది వస్తున్న తరుణంలో నాకంటే నాకన్నా ఎట్లయినా పోటీ పడతారు. అటు రాజాసింగ్ బండి సంజయ్ మధ్యలో, ఇటు పక్క ఈటల రాజేందర్ బండి సంజయ్ మధ్యలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అదేందో ఒక్కసారి ఇక్కడ చూడండి ఈ వార్త. ఇగో, కాళేశ్వరంపై పార్టీ స్టాండే మా స్టాండు. కాళేశ్వరం గురించి గతంలో మోదీ అమిత్ షా చెప్పిందే బీజేపీ విధానం. బండి సంజయ్. మోదీ అమిత్ షా ఏం చెప్పిండు తెలుసా మీకు? కాళేశ్వరానికి సంబంధించి కేసీఆర్కి అది ఒక ఏటీఎం లాగా అయిపోయింది, అది పూర్తిగా కమిషన్ల కోసమే కడుతున్నారని చెప్పి రాష్ట్రానికి వచ్చిన ప్రతి కేంద్ర మంత్రి చెప్పిండు గతంలో. మీకు యాదికుండాలే, నడ్డా, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, మోడీ, ఇంకా మీరు ఎవరొస్తే వాళ్ళు ప్రతి మంత్రి అదే మాట అంటూ అలా స్టాండ్ ఏందో చెప్పేసిండ్రు. దీనిపైన మనం పోరాటం చేయాలి లేదా వ్యతిరేకించాలి, ఎట్టి పరిస్థితులల్లో కేసీఆర్ని కార్నర్ చేయాలి ఆ కాళేశ్వరం పైన అని చెప్పి. కానీ ఈరోజు కనిపిస్తున్నటువంటి విషయము బీజేపీ నుంచి కొంచెం కేసీఆర్కి పాజిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. దానికి కారణం, మరి దాని వెనకాల ఉద్దేశం, మరి ఎందుకోసం అట్లా మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి. ఇగో, పార్టీ లైన్కు భిన్నంగా మాట్లాడే వాళ్ళ సంగతి హైకమాండ్ చూసుకుంటుంది. తుమ్మిడిహట్టి దగ్గర నూట అరవై ఐదు టీఎంసీల నీటి లభ్యత ఉందని సిడబ్ల్యూసిఏ రిపోర్ట్ ఇచ్చింది. ఆనాడు సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషనే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆల్రెడీ తుమ్మిడిహట్టి దగ్గర నూట అరవై ఐదు టీఎంసీల నీటి లభ్యత ఉన్నాక కూడా మీరు కావాలనే దాన్ని మార్చి కట్టినరు, మార్చి కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డారని డైరెక్ట్గా బండి సంజయ్ అంటూ ముప్పై ఎనిమిది వేల కోట్లతోనే పూర్తయ్యే ప్రాజెక్ట్ని లక్షా ఇరవై వేల కోట్లకు పెంచారు. ఆ ప్రాజెక్టు వ్యయాన్ని లక్షా ఇరవై వేల కోట్లకు పెంచారు. కమిషన్ల కోసం కేసీఆర్ ప్రాజెక్టు డిజైన్ మార్చారని కేంద్ర మంత్రి ఆరోపణ అంటూ ఇక్కడ ఈటల రాజేందర్ ఏమన్నాడో గుర్తుందా? నిన్న మొన్న ఆయన టీవీ ఛానల్ ఇంటర్వ్యూలలో మాట్లాడుతూ కాళేశ్వరం అనేది ఈ రాష్ట్రానికి ఉపయోగపడే ప్రాజెక్టే, ఆనాడు మేము తీసుకున్న నిర్ణయాలన్నీ పకడ్బందీవే, పక్కానే, ఇంక్లూడింగ్ క్యాబినెట్ నిర్ణయాలను కూడా కావాలంటే బయట పెట్టమని చెప్పండి, క్యాబినెట్లో కూడా మినిట్స్తో సహా రాసుకున్నాము, ఆ మినిట్స్ కూడా ఉన్నాయి, పైగా ఇది అందరి ఆమోదంతోనే కట్టింది, పైగా రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడే ప్రాజెక్ట్ అని చెప్పిండు డైరెక్ట్గా. ఇప్పుడు చెప్పండి, ఇక రాష్ట్ర అధ్యక్షుడు అవబోతున్నాడు, కాబోతా ఉన్నాడు, ఆయనే చేయబోతా ఉన్నారు అని చెప్పిన తర్వాత ఆయనే ఇలాంటి మాటలు మాట్లాడుతుందంటే ఎటు పోతున్నది అనేది ఒకటి.
బీజేపీ అధిష్టానం ఒక మాట చెప్తుంది, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులంతా ఒక మాట చెప్తారు, కానీ అధ్యక్షుడిగా అవబోతున్నటువంటి ఈటెల రాజేందర్ మాత్రం కేసీఆర్ని సమర్థిస్తాడు. దీన్ని ఎట్లా తీసుకోవాలి అసలు? నిజంగా అందులో తప్పు లేదా? కాళేశ్వరం నిజంగా బ్రహ్మాండమైన ప్రాజెక్టా? మరి ఏ తప్పు లేకపోతే మరి ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ ఏంటిది? మరి జరుగుతున్న విచారణ ఏంటిది? కమిషన్ ముందు హాజరవుతున్న విధానం, వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు, మరి దాని వెనకాల ఏమున్నది అసలు? ఇప్పుడు ఏదో అంటారు కదా, అందరూ శాకాహారులే కానీ రొయ్యల గంప మాయమైపోయింది అన్నట్టు ఈటెల రాజేందర్ మంచోడే, హరీష్ రావు మంచోడే, కేసీఆర్ మంచోడే, మరి తప్పేముంది అసలు? ఎవని వల్ల ప్రాజెక్టు ఖరాబ్ అయింది? లేదా ఆ మేడిగడ్డ పిల్లర్లు కుంగినాయి, అది టెక్నికల్ ఇష్యూ. టెక్నికల్ ఇష్యూకి రాజకీయ నాయకులకి ఏం సంబంధం? విధానపరమైన నిర్ణయాలు మాత్రమే తీసుకుంటాం కదా, టెక్నికల్ ఇష్యూస్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏందని వీళ్ళు ప్రశ్నిస్తారు. వీళ్ళేమో లేలే కేసీఆరే కావాలని దీన్ని మార్చిండు, లొకేషన్ మార్చిండు, డిజైన్ మార్చిండు అంటే వీళ్ళేం చెప్తారంటే లేలే మార్చడం అనేది ఆయన ఉద్దేశం నీటి లభ్యత ఎక్కువ ఉండడం కోసం, ఎక్కువ టీఎంసీ తీసుకోవడం కోసం, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రయత్నం చేసిండు తప్ప ఆయన ఏం ఇంట్లో పెట్టుకున్నాడా, ప్రాజెక్ట్ కట్టుకుని మన ఇంట్లో ఇంట్లోకి మలుపుకున్నాడా అని అనేటోళ్ళు కూడా ఉన్నారు. సో ఇట్లా అందరూ మంచోళ్ళే, అధికారులని మధ్యలో ఆగం చేసిర్రా? మరి అధికారులు కూడా, అధికారులేమో నాయకులు తప్పు అంటారు, నాయకులేమో అధికారులే డిసిషన్ తీసుకున్నారంటారు. ఫైనల్గా అసలు దీంట్లో ఏం బయటపడుతుంది అనేది మాత్రం పెద్ద ప్రశ్న. ముప్పై ఎనిమిది వేల కోట్లతో కంప్లీట్ కావాల్సిన ప్రాజెక్ట్ని లక్ష ఇరవై వేల కోట్లకు తీసుకుపోయారు. ఇది పక్కా కమిషన్ల కోసం అని చెప్పినాక రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిండు ఆయన, ఇలా కేంద్ర హోంశాఖకు సహాయ మంత్రిగా ఉన్నారు, విచారణ కూడా జరుగుతూ ఉన్నది, కమిషన్ కూడా వేసిండ్రు. మరి ఎందుకు బయట పెడతలేరు? ఎందుకు ఇలా ఎవరిని జైలుకు పంపుతలేరు? డైరెక్ట్గా దేశ ప్రధాని కేంద్ర మంత్రులే చెప్పారు ఆ కమిషన్ల కోసమే కడుతున్నారని. మరి ఆ కమిషన్లు ఎందుకు పట్టలేకపోయారు? ఎందుకు దొరుకుతలేదు ఇప్పటిదాకా? అందుకే ఈ కమిషన్ రిపోర్టు వీలైనంత తొందరగా బయటకు వస్తే ఈ దానికి శుభం కాడు పడుతుంది, లేకపోతే అప్పటిదాకా పడదు. ఇలా ఎవ్వరు బయటపడరు, పక్కాగా చెప్తున్నా. కాళేశ్వరంలో ఎవరిని ఇరికించరు లేదా ఎవరిని దోషులుగా చిత్రించరు. ఫైనల్గా అధికారుల్ని ఆగం చేసి వీళ్ళు మాత్రం బయట బ్రహ్మాండంగా ఉంటారు. మళ్ళీ అంతొకటే, నాయకులు అంతొకటే, ఇది తెలియకనే కింద మీద అయిపోతారు ఈ అధికారులు కూడా. రేపొద్దున ఏ ఈ పార్టీ ఉందంటే రేపు ఆ పార్టీ కాబట్టి ఏ మనం వీళ్ళకి సపోర్ట్ చేస్తే మనకు బెనిఫిట్ అవుతుంది, వాళ్ళకి సపోర్ట్ చేస్తే బెనిఫిట్ అవుతుంది అని ఆగమైపోయేది వాళ్ళే. మనకు గుర్తుండాలి, ఐఏఎస్ అధికారులతో సహా జైళ్ళ పాలైన ఉదంతాలు మన రాష్ట్రంలో ఉన్నాయి, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అయినప్పటికీ కూడా అధికారులు మారరు, ఇటు నాయకుల తీరు మారదు. ఇక్కడ బీజేపీలో ఉన్నటువంటి ఈ స్టాండ్ ఏదైతే ఉందో, నాయకులు ఒకటి మాట్లాడతారు, పార్టీ ఒకటి చెప్తుంది, స్టాండ్ ఒకటి ఉంటుంది, వీళ్ళు మాట్లాడేది ఒకటి ఉంటుంది. అసలు వీళ్ళ లెక్కేంది, వీళ్ళ భవిష్యత్ ఏంది, వీళ్ళ ఆలోచన ఏంది? కేసీఆర్తో కలిసేది ఉంటే కలివే కలిసిపోండి అయిపోతుంది, లేదా వాళ్ళు మీ దాంట్లో కలుస్తా అంటే కలుపుకోండి. కానీ ఈ దోబూచులాటలు ఎందుకు? ఒకసారి ఎస్ అని, ఒకసారి నో అని, ఒకసారి కరెక్ట్ అని, ఒకసారి తప్పని ఇట్లా కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే బదులు మీ స్టాండ్ ఎంతో క్లియర్గా చెప్పండి. మీ సొంత స్టాండ్ ఒకటి, పార్టీ స్టాండ్ ఒకటి ఉండొద్దు. నాయకులు అంటే వాళ్ళకి పూర్తిగా పార్టీ లైన్ లోబడే మాట్లాడాలని బండి సంజయ్ చెప్తున్న మాట కరెక్ట్ అయినప్పటికీ కూడా మరి ఈటల రాజేందర్ ఉద్దేశం ఏంటిది, అసలు ఆయన ఆలోచన ఏంటిది? మళ్ళా పాత ప్రేమ ఏమన్నా చిగురుస్తుందా కేసీఆర్ మీద? మళ్ళీ ఆయన ఈయన అండ్లకు పోయే ఆలోచన ఉందా, లేకపోతే ఆ పార్టీని తెచ్చి ఇలా కలిపే అవకాశం ఉందా? మరి అదంతా ఏంటిదని ప్రజలు అడుగుతా ఉన్నారు. దానికి బీజేపీ సమాధానం చెప్పాల్సి ఉంటుంది పక్కాగా.